ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖున శాసన మండలికి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో A P State Government Contract and Outsourcing Employees Teachers Workers J A C, APCOS Outsourcing Employees Federation, Samagra Shiksha Contract and Outsourcing Employees J A C, National Health Mission J A C and ఇతర ఉద్యోగులు పీడిఎఫ్ అభ్యర్థులుగా ఉన్న కెఎస్ లక్ష్మణరావు గారికి, అలాగే ఉభయ గోదావరి జిల్లా నుంచి డి డివి రాఘవులు గారికి, ఉత్తరాంధ్ర జిల్లా నుంచి విజయ్ గౌర్ గారికి మద్దతు తెలియజేస్తున్నాం. పీడిఎఫ్ అభ్యర్థులకి మద్దతు తెలియజేయడానికి కారణం, ఉమ్మడి రాష్ట్ర కాలం నుండి కూడా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఏ సమస్యలున్నా మా సమస్యలపై శాసన మండలిలో గళమెత్తారు, సమస్యల పరిష్కారానికి కృషి చేశారు, మాతో పాటు ధర్నాల్లో పాల్గొన్నారు, మాతో పాటు అరెస్టులు అయ్యారు. వీళ్ళందరూ కూడా మా తోటి ఉద్యోగస్తులు. ఉద్యోగులుగా ఉన్న వాళ్ళని పట్టభద్రుల నియోజకవర్గం కానీ, టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థులు కానీ అందరూ కూడా ఉద్యోగులే. ఇవాళ ఆ ఎన్నికల్ని రాజకీయ పునరావాసంగా ప్రభుత్వం మార్చింది. రాజకీయ నిరుద్యోగుల్ని నిలబెడుతోంది. పట్టభద్రులు ఉద్యోగుల సమస్యలను గళమెత్తున్న వాళ్ళని కాకుండా రాజకీయ పునరావాసానికి మార్చడం అనేది సరైనది కాదు. ఇటువంటి నేపథ్యంలో ఉమ్మడి రాష్ట్ర కాలం నుండి కూడా మాతో పాటు మా సమస్యల పరిష్కారానికి మద్దతుగా నిలబడిన పీడిఎఫ్ అభ్యర్థులు కృష్ణా, గుంటూరు జిల్లాల నుంచి కెఎస్ లక్ష్మణరావు గారు, ఉభయ గోదావరి జిల్లాల నుంచి డివి రాఘవులు గారు, అట్లాగే ఉత్తరాంధ్ర జిల్లా నుంచి టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా విజయ్ గౌరి గారికి జేఏసీ ఇతర సంఘాలు మద్దతు తెలుపుతున్నాయి. రాబోయే ఇరవై ఏడు జరగబోయే ఎన్నికల్లో ఈ అభ్యర్థులకి మొదటి ప్రాధాన్యత ఓటునిచ్చి గెలిపించాల్సిందిగా జేఏసీ విజ్ఞప్తి చేస్తున్నాం.